అరవై ఆరు వేల మరణాలు, లక్షా అరవై ఎనిమిది వేల మంది క్షతగాత్రులు, ఆకలి కేకలు, ఆర్తనాదాలు, భూమి మీద ఉన్న విషాదం అంతా కట్టకట్టుకుని ఇక్కడే ఉందా అనిపించేంత అత్యంత దీన పరిస్థితులు. ఇది పాలస్తీనాలోని గాజా ప్రస్తుత స్థితి. ఇజ్రాయెల్ హమాస్ యుద్ధంతో ఆ నగరం చితికిపోయిన వేళ మిణుకు మిణుకుమంటూ ఓ ఆశాజ్యోతి వెలుగుతున్నట్లు కనిపిస్తోంది. యుద్ధం ముగింపు దిశగా చిన్న అడుగులు పడుతున్నాయి. యుద్ధానికి ముగింపు పలికే దిశగా అగ్రరాజ్యం అమెరికా ఓ ఫార్ములాను తెరపైకి తెచ్చింది. దీనికి ఇజ్రాయెల్ దాదాపు అంగీకరించిందనే అంటున్నారు. అదే సమయంలో ఫార్ములాలోని ఓ కీలక అంశంపై కొర్రీలు పెట్టింది టెల్ అవీవ్. అటు అమెరికా సూచించినట్లు తమ చెరలోని బందీలను వదిలేస్తాం, కానీ ఆయుధాలు వదిలేది లేదని హమాస్ స్పష్టం చేసింది. మరి ఈ ప్రతికూల పరిణామాల మధ్య అమెరికా శాంతి ఫార్ములా ముందుకు సాగుతుందా? ప్రపంచం ఆశిస్తున్నట్లు యుద్ధం ముగిసి శాంతి నెలకొంటుందా?
ఇజ్రాయెల్ గాజా యుద్ధానికి సరిగ్గా మరో వారం రోజుల్లో రెండేళ్లు నిండుతున్న వేళ కీలక పరిణామం చోటు చేసుకుంది. యుద్ధం ముగింపు దిశగా అగ్రరాజ్యం అమెరికా చొరవతో ఓ అడుగు పడింది. ఇందుకోసం అమెరికా ఇరవై ఒక్క అంశాలతో ఓ శాంతి ఫార్ములా రూపొందించింది. ఇటీవల ఐక్యరాజ్యసమితి సమావేశాల్లో పాల్గొనేందుకు వచ్చిన గల్ఫ్ నేతల వద్ద అమెరికా విదేశాంగ మంత్రి మార్కో రూబియో ఈ ఫార్ములాను ప్రతిపాదించారు. పాలస్తీనాకు దేశంగా గుర్తింపు ఇచ్చే ప్రక్రియ ప్రారంభం, తమ చెరలో ఉన్న ఇజ్రాయెల్ బందీలను హమాస్ విడుదల చేయడం, ఆయుధాలు వదలడం, గాజా నిస్సైనికీకరణ, ప్రజల్లో తిరుగుబాటు ధోరణిని దూరం చేయడం వంటి అంశాలు ఈ ఫార్ములాలో ఉన్నాయి. సోమవారం వైట్ హౌస్లో అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్తో భేటీ సందర్భంగా ఇజ్రాయెల్ ప్రధాని నెతన్యాహు ఈ ఫార్ములాకు దాదాపు అంగీకరించారు. ఇది చారిత్రక పురోగతి అని అభివర్ణించారు.
That today we're taking a critical step towards both ending the war in Gaza and setting the stage for dramatically advancing peace in the Middle East, and I think beyond the Middle East, in very important Muslim countries. I support your plan to end the war in Gaza, which achieves our war aims. It will bring back to Israel all our hostages, dismantle Hamas's military capabilities, end its political rule, and ensure that Gaza never again poses a threat to Israel.
America అధ్యక్షుడు ట్రంప్ కూడా త్వరలోనే యుద్ధం ముగియనుందని ధీమాగా తెలిపారు.
So this is a big, big day, a beautiful day, potentially one of the great days Ever in civilization. I also want to thank Prime Minister Netanyahu for agreeing to the plan and for trusting that if we work together, we can bring an end to the death and destruction that we've seen for so many years, decades, even centuries, and begin a new chapter of security, peace, and prosperity for the entire region.
Gaza యుద్ధం ముగుస్తుందని భావించడానికి పడ్డ అడుగులు ఇవి. అంతలోనే ఆ అడుగులు ముందుకు పడతాయా అని సందేహించేలా మరికొన్ని పరిణామాలు చోటు చేసుకున్నాయి. ఈ నేపథ్యంలోనే అమెరికా ప్రయత్నాలు ఎంతవరకు ఫలిస్తాయో అనే ఆందోళన నెలకొంది. అమెరికా రూపొందించిన శాంతి ఫార్ములాలో కీలక అంశం గాజా పునరాభివృద్ధి ముందుకు సాగే క్రమంలో పాలస్తీనాను దేశంగా గుర్తించాలనే ప్రతిపాదన. ఇది ఇజ్రాయెల్ ప్రధాని నెతన్యాహుకు ఏమాత్రం ఇష్టం లేని అంశం. ఫార్ములా రూపకల్పన చారిత్రక పురోగతి అని పేర్కొన్న గంటల వ్యవధిలోనే ఆయన ఈ అంశంపై వివరణ ఇచ్చారు. పాలస్తీనాను స్వతంత్ర దేశంగా గుర్తించాలనే ప్రతిపాదనకు అంగీకరించినట్లు జరుగుతున్న ప్రచారాన్ని ఖండించారు. దీనిపై ఎలాంటి ఒప్పందం జరగలేదన్నారు. అలాంటి ప్రతిపాదనను ఇజ్రాయెల్ గట్టిగా వ్యతిరేకిస్తుందని తెలిపారు. పాలస్తీనాను స్వతంత్ర దేశంగా గుర్తిస్తే అది ఉగ్రవాదానికి అతిపెద్ద కానుకవుతుందని అన్నారు. అమెరికా రూపొందించిన శాంతి ఫార్ములా ముందుకు సాగుతుందా అని సందేహించడానికి జరిగిన పరిణామాల్లో ఇది మొట్టమొదటిది. అమెరికా శాంతి ప్రణాళిక హమాస్కు ఇంకా అధికారికంగా అందలేదు. అయితే వార్తల్లో వస్తున్న వివరాల ప్రకారం అమెరికా సూచించినట్లుగా బందీలను వదిలేస్తాం గాని ఆయుధాలను వీడేది లేదని హమాస్ స్పష్టం చేసింది. ఇజ్రాయెల్ ఆక్రమణలు కొనసాగినంతకాలం సాయుధ పోరాటం పాలస్తీనా ప్రజల హక్కుగా ఉంటుందని, అందువల్ల ఆయుధాలు ఎట్టి పరిస్థితుల్లోనూ వదులుకోబోమని ప్రకటించింది. అమెరికా మాత్రం గాజాను అతివాదరహితం చేయడం, ఉగ్రవాదరహిత ప్రాంతంగా మార్చి పొరుగు దేశాలకు ముప్పు తప్పించాలని శాంతి ఒప్పందంలో ప్రతిపాదిస్తోంది. శాంతికి సహకరించాలని, అలా చేస్తే హమాస్ నేతలకు క్షమాభిక్ష పెట్టాలని సూచించింది. గాజాను వీడతామన్న హమాస్ సభ్యులకు మార్గం సుగమం చేస్తామని పేర్కొంది. ఈ పరిస్థితిలోనే హమాస్ ఆయుధాలు వీడకుండా అమెరికా ప్రతిపాదించిన శాంతి ఒప్పందంలోని అంశాలు ఎలా అమలవుతాయనే సందేహాలు ఏర్పడుతున్నాయి. అదే సమయంలో ఒప్పందానికి అంగీకరించకుంటే హమాస్ను అంతం చేస్తామని ఇజ్రాయెల్ ప్రధాని నెతన్యాహు స్పష్టం చేశారు. ఒప్పందం అమలుపై సందేహాలు పెరగడానికి ఇది రెండో కారణం.
గాజా యుద్ధాన్ని ముగించడానికి అమెరికా శాంతి ఒప్పందం రూపొందించడం సంతోషకరమే అయినా దీని అమలు దిశగా జరుగుతున్న పరిణామాలే ఆందోళన కలిగిస్తున్నాయి. ఎందుకంటే ఒప్పందంలో ఇజ్రాయెల్ హమాస్కు పరస్పరం అంగీకారం కాని పలు ఇతర అంశాలు ఉన్నాయి. నెతన్యాహు అన్నట్లుగా పాలస్తీనాను స్వతంత్ర దేశంగా గుర్తించడం అందులో కీలకం. అది చాలా క్లిష్టమైన అనేక ఇతర అంశాలతో ముడిపడి ఉంది. అయితే సమస్య పరిష్కారానికి రెండు దేశాల ప్రతిపాదనే పరిష్కారమని గతంలో కూడా అమెరికా పేర్కొంది. ఈ దిశగా గతంలో చర్చలు జరిగి సానుకూల ఫలితాలు కూడా వచ్చాయి. అయితే అతివాద హమాస్ ఆవిర్భావంతో సమస్య మొదటికొచ్చింది. ఇజ్రాయెల్ ఉనికిని ఇది ఆది నుంచి తిరస్కరిస్తూ వస్తోంది. పాలస్తీనాను స్వతంత్ర దేశంగా ప్రకటించేందుకు హింసాయుత మార్గాన్ని అనుసరిస్తోంది. ఇజ్రాయెల్ ప్రధాని నెతన్యాహుకు హమాస్ అంటే అందుకే కోపం. పాలస్తీనాను స్వతంత్ర దేశంగా గుర్తించేందుకు ఆయన నిరాకరించడానికి కారణం ఇదే. అలా చేస్తే పాలస్తీనాలో హమాస్ ప్రాబల్యం మరింత పెరిగిపోతుందని, అప్పుడు అది తమ దేశానికి మరింత ముప్పు వస్తుందని నెతన్యాహు ఆందోళన. ఈ నేపథ్యంలో ఆయన తాజాగా చేసిన ప్రకటన నేపథ్యంలో ఒప్పందంలోని స్వతంత్ర దేశం ప్రతిపాదన ఎలా పరిష్కారం అవుతుంది అనే ప్రశ్నలు తలెత్తుతున్నాయి. ఏదో రూపంలో పాలస్తీనాను స్వతంత్ర దేశంగా గుర్తించేందుకు ట్రంప్ అంగీకరించినా మరో సవాల్ కూడా ఉంది. స్వతంత్ర దేశంగా గుర్తించాలంటే రెండు దేశాల మధ్య సరిహద్దులను నిర్ణయించాలి. ఇది చాలా సంక్లిష్టతలతో కూడిన అంశం. ఎందుకంటే పాలస్తీనీయులు ఎక్కువగా ఉండే వెస్ట్ బ్యాంక్లో ఇజ్రాయెల్ సెటిల్మెంట్లు ఉన్నాయి. వీటన్నింటితో పాలస్తీనా ప్రత్యేక దేశంగా ఏర్పడితే ఇబ్బందులు ఉంటాయి. ఇక రెండో సమస్య, జెరూసలేంను విభజించడానికి రెండు పక్షాలు అంగీకరించడం లేదు. యూదులు, ముస్లింలు, క్రైస్తవులు పవిత్ర స్థలంగా భావించే ఈ ప్రాంతాన్ని యూదులతో పాటు పాలస్తీనీయులు రాజధానిగా ప్రకటించుకున్నారు. మూడో సమస్య పాలస్తీనా శరణార్థులు. చాలా కాలంగా సాగుతున్న ఘర్షణల వల్ల లక్షల మంది పాలస్తీనా వాసులు ఇళ్లు విడిచి శరణార్థులుగా వెళ్లారు. వారందరికీ ఆశ్రయం కల్పించడానికి ఇజ్రాయెల్ అంగీకరించటం లేదు. వీరి వల్ల ప్రాదేశిక సమగ్రత దెబ్బతినడంతో పాటు తమ భద్రతకు ముప్పు ఉంటుందని ఇజ్రాయెల్ భయం. గతంలో తాము వైదొలిగిన గాజా ఇప్పటికే హమాస్ చేతుల్లోకి వెళ్లిపోయిందని పదే పదే ఆ వైపు నుంచి జరుగుతున్న దాడులను ఇజ్రాయెల్ గుర్తు చేస్తోంది.
ముందుకు అది పాలస్తీన్ అనే దేశం ఉంటుందా లేదా అన్నది హమా ఇజ్రాయెల్ అయితే అసలే ఇష్టం లేదు. కానీ అక్కడ ఉన్న లోకల్ ఏవైతే దేశాలు ఉన్నాయో, ఆఫ్రికాలో కంట్రీస్ ఉన్నాయో వాటికి ఇజ్రా పాలస్తీన్ దేశము ముందు నుంచి మనం ప్రొటెక్ట్ చేసుకుంటున్నారు ఆ గాజా స్ట్రిప్ అవుతుందో. అయితే దీనికి ఒప్పుకోకపోవచ్చు, ముందు ముందు కూడా ఇంకో చిన్న చిన్న ఘర్షణలు రావచ్చు. కానీ ఇజ్రాయెల్ మొత్తం అక్కడ డామినేట్ చేసి కంట్రోల్ చేసే ప్రయత్నంలోనే ఉంది.
శాంతి ఒప్పందంలో అమెరికా ప్రతిపాదించిన మరో కీలక అంశం గాజా పునర్నిర్మాణం. ఇజ్రాయెల్ దాడులతో గాజా నామరూపాలు లేకుండా పోయింది. ఎక్కడ చూసినా శిథిలమైన భవనాలే. వీటిని నిర్మించాలంటే లక్షల కోట్ల డాలర్లు అవసరమవుతాయి. మరి ఆ డబ్బును ఎవరు భరిస్తారు అన్నది మరో ప్రశ్న. దాడి చేసిన ఇజ్రాయెల్ ఆ డబ్బు ఇచ్చే అవకాశాలే లేవు.
రీహాబిలిటేషన్ చాలా కష్టం, ఎందుకంటే పాలస్తీన్ అక్కడ ఉన్నా కూడా ఆ ఇన్ని రోజుల యుద్ధం అయినప్పుడు రెండు సంవత్సరాల నుంచి అక్కడ గ్రౌండ్ పరిస్థితులు చాలా కష్టంగా ఉంటాయి. మళ్ళీ దాన్ని రీహాబిలిటేట్ చేసి రీబిల్డ్ చేయడం పెద్ద కష్టమైన పని. దానికి చాలా సమయం పట్టొచ్చు, చాలా టైం పట్టొచ్చు. మధ్య మధ్యలో మళ్ళీ ఘర్షణలు వస్తాయి, ఎందుకంటే స్ప్లింటర్ కాంపోనెంట్స్ ఇంకా ఉంటానే ఉంటాయి. టోటల్ గా హమాస్ ఎలిమినేట్ చేయలేదు కాబట్టి ముందు ముందు ఇంకా ఘర్షణ అయ్యే ఛాన్సులు ఉంటాయి. అయితే ఈ మధ్యలో ఇప్పుడు ట్వంటీ వన్ అంశాల ఒప్పందం అయితే అవుతుందో మంచి మంచిదని చెప్పాలి. ఎందుకంటే ప్రపంచ స్థాయిలో చూస్తే రెండు మెయిన్ యుద్ధాలు ఇక్కడ అండ్ ఉక్రెయిన్ రష్యా నడుస్తున్నప్పుడు డెవలప్మెంట్ ఎజెండా లేకుండా అవుతుంది. కాబట్టి ఇది ఒప్పుకుంటే ఇజ్రాయెల్ కి హమాస్ కి ఇద్దరికి మంచిది అని అనుకుంటున్నాం.
ఇలా ఒప్పందంలో అమెరికా ప్రతిపాదించిన అనేక అంశాలు అమలు కావడం అసాధ్యం అనేలాగానే ఉన్నాయి. అందుకే ఒప్పందం ముందుకు సాగడంపై ఇన్ని సందేహాలు. అయితే ఈ అంశాలపై ఏకాభిప్రాయం కుదిరి తాత్కాలికంగానైనా సంధి కుదరాలని, అరవై ఆరు వేల మంది ప్రాణాలను హరించిన యుద్ధం ముగియాలని యావత్ ప్రపంచం కోరిక.